హాయ్ అండి, నేను మీ మెర్సీని. Welcome back to my channel. ఈరోజు మంచి డ్రింక్ చూపిస్తున్నానండి. ఒత్తైన జుట్టు కోసం, జుట్టు రాలిపోతున్న, తెల్ల జుట్టు రావటం అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ ఈ బాగా పనిచేసిద్దండి. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఈ డ్రింక్తో చెక్ పెట్టేయచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. క్యారెట్, హాఫ్ బీట్రూట్, యాపిల్, కొంచెం నిమ్మరసం అండి. అలాంటి తీసేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచేసుకోవచ్చు. బీట్రూట్ మాత్రం కంపల్సరీ పీల్ తీసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. కావాలంటే వేసుకుని, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. మీకు ఎంత డ్రింక్ కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో జాలి పెట్టేసుకొని ఈ డ్రింక్నంతా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకునే జ్యూస్ని ఈ గ్లాస్లో వేసేసుకోవాలి. ఇంకెలానే తాగేయచ్చండి, లేదంటే క్యూబ్స్ వేసుకొని కూల్ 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 కూల్గా కూడా ఈ జ్యూస్ తాగొచ్చు. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన బీట్రూట్ క్యారెట్ యాపిల్ కాంబినేషన్లో జ్యూస్ రెడీ అయింది. ఇలా వీక్లీ 2 టైమ్స్ చేసే చాలండి. జుట్టు ఊడిపోకుండా జుట్టు మృదువుగా ఒత్తుగా మార్పు అనేది ఆటోమేటిక్గా మీకిద్ది. ఏదైనా మనము ఒకటి స్టార్ట్ చేసినప్పుడు మనకి మార్పు అనేది కనపడే వరకు చేయాలండి. ఒక 10 రోజులు అలా చేసి మార్పు లేదని అనుకోకుండా మన ఆరోగ్యము, మన జుట్టు మీద మనమే కేర్ తీసుకోవాలి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.